Kanna vlogs, hi sister, how are you? మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారా? తిన్నరా? ఏం చేస్తారు? We are not alone. The new moon is coming, the new moon is coming. అంటే ఏం కర్రీ ఇవాళ? ఇవాళ టమాటా. మీదేం curry? Present 3 members add అయ్యారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయరు. కొత్త ఎవరైనా జర మన ఛానల్ని ఇప్పుడే నజర్ చేస్తే జర సబ్స్క్రైబ్ చేసేయరు. లైవ్ నట్ని ఫస్ట్ లైక్ చేసేయరు, ఎందుకంటే లైవ్ నట్టి వచ్చిన ఫాయిదా ఉండదు. Same pinch. అవునా, తిన్నారా మీరు? ప్రజెంట్ 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. Thank you so much. పేరు లైవ్లోకి వెళ్ళి అట్లా ఉంటుంది మరి మన లైవ్ తోటి. ఏమనుకుంటారు, అట్లా ఉంటుంది. ఒక్కరే ఉన్నారు లైవ్లో, ఎవరు వాళ్ళు? ఓకే బాయ్ అక్క. బాయ్ తమ్ముడు. ప్రజెంట్ 1 మెంబర్ ఉన్నారు, ఆ 1 మెంబర్ కూడా పోతారు. బ్యాటరీలో ఓకే ఓకే తమ్ముడు, ఓకే తమ్ముడు. ప్రజెంట్ 1 మెంబర్ ఉన్నారు. ఏందిరా కార్ని ఎందుకు ఊపుతున్నావురా రాముల? కేఎన్ఆర్ పోయావా? కేఎన్ఆర్ పోయావా? యాజ్ పోలేదు, ఇలా వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళాలి. సో నిన్న లైవ్కి రాలే, 1 దాకుంది నిన్న లైవ్ నైట్ రాలేదు. వస్తావు అనుకున్నా కదా.
అరే రాములా, కాపీరైట్ పడుతుంది రా రాములా, ఇంట్లో కాపీరైట్ పడుతుంది కన్నయ్య. ప్రజెంట్ ఇంకొక ఇద్దరు యాడ్ అయ్యారు. జర లైవ్ లైక్ చేయరు. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. నోటిఫికేషన్ రాలేదా? నోటిఫికేషన్ ఎందుకు రాలేదు? రాలేదా? ఇక అంతే ఉంటుంది లైవ్లో సంగతి. కానీ కొంతమందికి నోటిఫికేషన్ పోతుంది, కొంతమందికి పోదు. నేను నైట్ 1 దాకున్నది లైవ్. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు ఎక్స్ట్రా పేరు. ఆ ఎక్స్ట్రా 2 మెంబర్స్ కూడా వేరే అట్లా ఉంటుంది మరి మన లైవ్ తోటి. ఏమనుకుంటారు లైవ్ గురించి? మినిమం ఉంటుంది మరి లైవ్లో. పోయినావా తమ్ముడు డ్యూటీకి ఇవాళ? ప్రజెంట్ 4 మినిట్స్ అవుతుంది, 1 మెంబర్ ఉన్నారు. ఏందో ఏమో ఈ లైవ్ సంగతి. మరి లైక్స్ ఎన్ని వచ్చాయి? ఎప్పుడు? ఎప్పుడు లైక్స్? నైటా? నైట్ లైవ్లో లైక్స్ అంటున్నావా? నిన్న లైక్స్ వచ్చినాయి 13, 15, 14 దాకా వచ్చినాయి అంతే. అంటే లైవ్లు సరిగా పెడతలేను కదా, అంటే నైట్ పెడుతున్నా, బాగాసేపు పెడుతున్నా లైవ్ నైటు. ఇక బాగా సేపు అంటే బాగాసేపు ఏం కాదు కానీ ఒక 2 అవర్స్ పక్కా 2 అవర్స్ పెడతాను అన్నట్టు. ఇప్పుడు 10, 10, 11, 11:30 అంతే క్లోజ్ లైవ్. అట్లా లైవ్ అంటే ఒకటే రోజు కాదు కదా, మధ్యాహ్నం పెడితే కొంచెం ఎంతో మంది వచ్చు. మధ్యాహ్నం నిద్రపోతున్నా, ఎందుకంటే నైట్ అంతా కొంచెం లైవ్ ఉంటాను కదా 2 గంటల సేపు వర్క్ కోసం అట్లా ఇట్లా, ఇక కొంచెం స్ట్రెస్ బాగా అయిపోతున్నా అన్నట్టు. రీల్స్ మొత్తం జోరు చేస్తున్నావు అక్క. ఎప్పుడు రీల్స్ వేయత్తలేను తమ్ముడు రాములా, నాకు టైం ఉండలేదు. ఇలా ఏనే వేయలే, మొత్తం ఇలా స్లీపింగే, పండుకోనే ఉన్నా మొత్తం. ఇప్పుడే లేచి కొంచెం పని చేసి ఫేస్ వాష్ చేసుకొని లైవ్లోకి వచ్చిన అంతే. రీల్స్ ఏముంది, ఇవాళ చేయనే చేయలే. రేపు మ్యారేజ్ ఉంది, రీల్స్ చేసుడు అసలు వీలవుతుందో కాదు. రీల్స్ వేయలేదు, ఇవరిదాకా ఒకటి వీడియో ఎడిటింగ్ చేసి పెట్టిన షార్ట్ వీడియోలల్లో రీల్స్ ఏం లేవనే. అది ఎంత పోయిందో ఏమో, ఇప్పుడు పెట్టిన వీడియో ఎంత పోయిందో ఏమో తెలియనే తెలియదు. ప్రజెంట్ వస్తారు పోతారు కానీ ఎవరైతే లైక్ చేస్తలేరు. లైక్ చేద్దామన్న ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఒర్రి ఒర్రి నోరంతా బొంగు పోతుంది కానీ ఎవరికైతే లైక్ చేద్దామన్న ఉద్దేశం అయితే లేదు. Thank you, thank you so much. లైవ్లో ఒక్కరు ఎవరో ఉన్నారు, అది తమ్ముడు నువ్వేనా?
This is a chicken dish. Yes, yes, chicken dish. ఎంత పోయింది తమ్ముడు? అసలు నేను వైటీ స్టూడియోలకే పోలే, డైరెక్ట్ లైవ్ పెట్టిన ఫేస్ కడుక్కొని. ఎంత పోయింది? ఆడేమన్నా కనబడుతుందా? ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు. హైడ్లో ఉండకుర్రి, కామెంట్ చేయుర్రి. Thank you so much. లేరేంది, ఎవ్వరు లేరేంది? రామచంద్ర, ఎవ్వరు లేరు. లైవ్ ట్రాన్సాక్షన్ ఆఫ్ చేయి బిఫోర్. మర్చిపోయినా, నిన్న ఆఫ్ చేసినా ఇవాళ ఆఫ్ చేయలేదు. నేను ఆఫ్ చేసిన, ప్రతి లైవ్లో ఆఫ్ చేస్తాను. 2 రోజులు అసలు ఇది ఎందుకో ఏమో కానీ ఆఫ్ అయితే చేస్తాను పక్కా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లాంగ్వేజ్లకు కన్వర్ట్ కావాలంటే అదేనట కదా. సో ప్రజెంట్ టూ మెంబర్స్ ఎవరో ఎక్కువ వచ్చిర్రు. జర అట్నే ఉండి లైక్ చేయరు. కొత్తగా మీరు చూసేది మన ఛానల్ ఫస్ట్ టైం అయితే జర సబ్స్క్రైబ్ కొట్టేసేయరు. ఎట్లున్నారు మళ్ళా, మంచిగున్నారా? తిన్నరా? ఎక్కడ నుండి లైవ్ చూస్తారు? రాములా ఉలుకు లేదు పలుకు లేదు, ఎట్లున్నోళ్ళు గట్నే ఉన్నారు, పేరు కూడా లైవ్ నుంచి. అట్లా ఉంటుంది మరి మన లైవ్ తోటి. ఎవరో టూ మెంబర్స్ యాడ్ అయ్యారు. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? Welcome to our live. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. లైక్ చేయరి. ఇంకా పోతున్నా మళ్ళా. సరే తమ్ముడు, గుడ్ నైట్. ఓకే తమ్ముడు, గుడ్ నైట్ తమ్ముడు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. Thank you, thank you so much తమ్ముడు. ప్రజెంట్ వన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఏమనుకోకక్క. ఏమనుకోను, మార్నింగ్ అంతా పని చేసి ఉంటావు కదా. నా లైవ్ ఏమున్నది, నాకు బోర్ కొడితే 10 నిమిషాలకే ఆఫ్ చేస్తా. లాంగ్ వీడియో ఎడిటింగ్ ఉన్నది. సరే తమ్ముడు, thank you, thank you so much, thank you so much తమ్ముడు. తిన్నావా నువ్వు? తిని పడుకో తినిపోతే. Thank you, thank you so much తమ్ముడు. చింటూ అలువాల, హాయ్ అత్తమ్మ, హాయ్ అల్లుడు, how are you? Hi అల్లుడు, how are you? ఫైనా? ఫేమా? తిన్నావా అల్లుడు? ఎక్కడున్నావు ప్రజెంట్?
నువ్వు thanks అక్క, నాకు thank you YouTube చెప్తుందిలే. ఓకేనా? అర్థం చేసుకో. ఓకే తమ్ముడు, thank you చెప్పతి తమ్ముడు. నువ్వు ఎట్లా అంటావో అనే నేను thank you చెప్పిన. ఓకే ఓకే, సో ఫాములే ఉన్నావు అన్నట్టు. కానీ ఫైన్. స్కూల్ అవునా? స్కూల్లో ఉన్నావా? ఎవరెవరు ఉన్నారా? నువ్వు ఫీల్ అవుతావు కావచ్చనే కొంచెం ఇక మొన్న నాతో కొంచెం ఇక లొల్లిలాగానే మాట్లాడినావు కదా లైవ్లా, అందుకోసమనే ఇప్పుడు సారీ చెప్పిన. అసలు సారీ, thank you చెప్పిన. ఓకే, ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. 3 మెంబర్స్ ఎవరు ఎక్కువ యాడ్ అయ్యారు, మనోళ్ళే కావచ్చు నాకు తెలిసి. నేను ఇంకా ఇంకా ఎవరున్నారు? చాలామంది కూర్చున్నారు కదా, నేను ఇప్పుడే వచ్చిన. నాకు కూడా చాలా బాధ అనిపించింది, అందుకోసమని ఇప్పుడు నీతో నేను సరిగా మాట్లాడతలేను. ఆహా, నువ్వేదో సంథింగ్ ఏదో వర్క్ స్ట్రెస్లు ఉన్నావు కావచ్చా, నేను ఇక సరిగా మాట్లాడతలేను. ఏం పని చేస్తాను అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటివి, ఎలా చేస్తున్నావు తమ్ముడు అంటే my for ever లాంటివి. అయ్యో అవునా అక్క, నీకేమైనా దాని గురించి తెలుసా అని అడుగుతీవి. నేను చెప్పే లోపే నువ్వే సీరియస్ అవుతావి, ఏం సమాధానం చెప్పాలి? నాకు కూడా తెలుస్తాం మీ my for ever అన్న విషయం, నేను కూడా అందులో జాయిన్ అయినా. దాంట్లో ఏమున్నది చెప్పేది? అత్తమ్మ నిద్ర వస్తలేదా? వస్తలేదు అల్లుడు. ఈడొకడు ఫోన్ పెట్టి అని చంపుతుండు. నిద్ర వస్తలేదు అల్లుడు, మీకు నిద్ర వస్తుందా? అందరికీ తెలుసు. ఏంటిది? 1:30 చెప్పండి. 1:30 గురించి ఏంటి విషయం ఏంటి సుశాంత్ గారు? సుశాంత్ it means sync ఏంది? 1:30 అంటే ఏంటి? నేను లైవ్ టైమా? ప్రజెంట్ 1:30 అవుతుందా? ఏంది అసలు అది? కౌంట్లెస్ ముచ్చట అది. కౌంట్ గది ఏమైనా కౌంట్ చేస్తుంది ఏంటిది? నిద్రపోవడం. మీరు కావాలని వచ్చారు ఇప్పుడు లైవ్లో, మీకు ఏం టైం పాస్ అయితే లేదు నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది. కానీ చెప్పురి, ముచ్చటేందా చెప్పురి.
వచ్చిన వాళ్ళు కానీ ఫస్ట్ లైక్ చేయరు. లైవ్ను లైక్ చేస్తే ఎవరికైనా మన లైవ్ అనేది షేర్ అవుతుంది, సరేనా? నాకు తెలుసు మీకు టైంపాస్ కాకనే వచ్చిరా నాకు తెలుసు. I know that. మంచిగా కూర్చున్నట్టున్నారు ఆ బడి మీద, మంచిగా లైన్గా కూర్చున్నట్టున్నారు. ఇక ఏమో ఇంత ఇక టైంపాస్ అయితే లేదు, గేమ్ ఆడి ఆడి అలసిపోయినట్టున్నారు. కొంచెం నవ్వుకుందామని వచ్చిర్రు, అంతేనా? నాకు తెలియదా? నన్ను అడిగినావు కదా అని చెప్పిన, నేను పడుకునే టైం 1:30 అని. అవునా? హాయ్ రాములా, హాయ్ హాయ్. ఎట్లున్నారు రాములా? Thank you so much, thank you so much. లైవ్లో పడుకునే టైం 1:30యా? గాంత టైం దాకా వండుకోకుండా ఉంటారా? నేనంటే లైవ్లో ఉన్నా. అయిందా? ఇగో ఇందులో పెట్టుకో. బాయ్ అత్తమ్మ, బాయ్ అల్లుడు. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి.
హాయ్ వదిన. హాయ్ హాయ్ రా. తిన్నవారా అర్చన? తిన్నవా? నేను కూడా తిన్నరా. ఇలా ఏంటిది కర్రీ ఏంటిది?
పిల్లలు పడుకోలేదురా. పెద్దోడు మహారాష్ట్రకు పోయిండు, చిన్నోడు మా యారాల వాళ్ళతో మహారాష్ట్రకు పోయిండు. చిన్నోడు ఏడుస్తాడు, ఫోన్ పెట్టివని ఏడుస్తాడు. వాడు బాగా అడిక్ట్ అయ్యిండు ఫోన్కు. ఫుల్ అంటే ఫుల్ అడిక్ట్ అయ్యిండు. ఛార్జింగ్ అయిపోయింది, కథం ఫోను కోసం ఏడుతుండు అన్నట్టు. అన్నయ్య ఇప్పుడే బయటికి ఎత్తుకొని పోయిండు. ఏం కర్రీ చేసినావు ఇవాళ? టమాటా చేసిండ్రా. నువ్వేం కర్రీ తోటి తిన్నావు ఇవాళ? లైవ్లోకి ఎవ్వరు వత్తలేరు, అంత నిద్ర నిద్ర అనిపిస్తుంది. చూద్దాం ఒక గంట సేపు లైవ్ అని పెట్టిన. మధ్యాహ్నం ఇట్లా పెడితే లైవ్ ఓకే కావచ్చు, కానీ వీలు ఉంటలేదు మధ్యాహ్నం ఇట్లా పెట్టే లైవ్.
నా ఫోన్
ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు లైవ్లా, హైడ్లో ఉండకుర్రి. నువ్వే నారా అర్చన?
నీకేం చెప్పినా? ఏం చెప్పినా?
ఏం చేస్తున్నావురా ప్రజెంట్? ఏం చేస్తున్నావురా? తిన్నావా? అట్లుంటుంది మరి మనతోటి. మన ఇద్దరమే ఉన్నట్టుంది లైవ్ అదనే లైవ్లోనా? మన ఇద్దరమే ఉన్నాం రా రామ్లా, ఎవ్వరు అత్తలేరు లైవ్లకు. మన ఇద్దరం ఉన్నాం లైవ్లా, మనమే ఇద్దరం ఉన్నాం లైవ్లా. నిన్న లైవ్ నైట్ మంచిగా జరిగిందిరా లైవ్, ఇప్పుడు జరుగుతలేదు ఎందుకో ఏమో తెలియదు. రీల్ చేస్తున్నా. ఎవరు రీల్సా? రీల్స్ ఏంటిదిరా అది? కరెక్ట్గానే చెప్పినా నేను? కరెక్ట్గానే నిన్న.
అవునా? ఇగో కుక్క పిల్ల ఇది.
ఏంటిదిరా అర్చన, నాకు అది అర్థం కాలేదు.
వాళ్ళ కూతురు వాళ్ళ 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 కూతురు కుక్క పిల్ల గిరిదేముంది బొమ్మ గిరి.
అర్థం కాలే.
అదే.
రీల్స్ బాగా చేస్తున్నావు అంటున్నా. రీల్స్ నేనా? ఏం రీల్స్ రా రాములా, రీల్స్ ఏమో ఏమో. గింత వాచ్ అవర్ అనేది గింత కదులుతలేదు మెదులుతలేదు. అసలు యూట్యూబ్ ఎందుకు చేస్తానో ఈ 4-5 రోజుల నుంచి కూడా కొంచెం కొంచెమన్నా అదేమంటారు కదా, కొంచెమన్నా పాయిదా అనేది లేకుండా పోతుంది.
అంత అంటే అంత ఘోరంగా ఉంది. తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది. మధ్యాహ్నం చేద్దామంటేనేమో బాడీ సహకరిస్తలేదు. ఏంటిది లైవ్లో అయినా ఏదైనా కూడా. ఇవాళ షార్ట్ వీడియోస్ కూడా అస్సలకి రీల్స్ అస్సలే తీయలేదు. తీద్దాం అనుకున్నా తీయలేదు. ఇలా షార్ట్ వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ తీయలేదురా. టైం అనేది లేకుండా పోయింది. టైం ఉన్నది కానీ ప్రొద్దంతా పడుకునే ఉన్నా. నాకు టైం ఎందుకు లేదు కానీ అంత బద్ధకం లాగా అయిపోయింది అనమాట. అట్లా. ఫేస్ రీడింగ్ బాగా చేస్తున్నావు. ఫేస్ రీడింగ్ బాగా చేస్తున్నా. ఫేస్ ఎక్స్ప్రెషన్సా? ఫేస్ ఎక్స్ప్రెషన్సా? ఏం ఫేస్ ఎక్స్ప్రెషన్స్ రా? ఘోరం ఉంది యూట్యూబ్లో పరిస్థితి. మంచిగా పోయే టైంకి ఏమో దాన్ని పట్టించుకోలే. ఇప్పుడు కొంచెమన్నా కదులుతుందా అంటే కదులుతలేదు. అది నా మీద కోపంగా ఉన్నట్టున్నది. ఎప్పుడు లైవ్లో 30-40 మంది ఉండేది, ఇప్పుడు కనీసం ఒక్కరు కూడా ఉండలేరు. లైవ్ మధ్యాహ్నం పెడతా అనుకున్నా కానీ టైం అనేది సెట్ అయితలేదు. ఏం చేస్తారో అర్థమైతలేదు. లాంగ్ వీడియోలకు ప్రిఫరెన్స్ ఇద్దామంటే ఏం చేద్దాం లాంగ్ వీడియోస్ అట్లా అనిపిస్తుంది. ప్రాబ్లమ్స్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం చేసుడు వాటిని అన్నిటిని? ఈ యూట్యూబ్ని ఏం చేసుడు? ఇప్పుడు నోటిఫికేషన్, లైవ్ నోటిఫికేషన్ నీకు వచ్చిందారా? వీలు చూసుకొని మధ్యాహ్నం పెట్టు వదినే. ఖచ్చితంగా పెడతారా. రేపు మ్యారేజ్ ఉన్నదిరా. ఇప్పుడు చూసినావా, కనీసం లైవ్లకు ఒక్కరు కూడా వస్తలేరు. నీకు నోటిఫికేషన్ వచ్చిందారా అసలు లైవ్ నుంచి? ఛానల్ నుంచి ఇట్లా లైవ్లో ఉన్నారని నోటిఫికేషన్ వచ్చిందా ఏమన్నా నీకు? హా వచ్చిందా? మరి కొంతమందికి నోటిఫికేషన్లు పోతలేవాట. నిన్న 1:30 దాకా ఉన్నా కావచ్చు లైవ్లో. నేను 1:30 దాకా ఉన్నా లైవ్లో. నిన్న బాగానే వచ్చిర్రు, అంటే బాగా అంటే 200 వచ్చిర్రు. నిన్న కొంచెం వాచ్ అవర్ ఓకే. ఇవాళనైతే మొత్తమే లేదు, డల్లు. ఇవాళ డల్లు మొత్తం. 1 మెంబర్ ఉన్నారు. నాకైతే వచ్చిందంటున్నావా? అవునా? మరి చాలామందికి అత్తలే. ఇప్పుడు మ్యాక్సిమం ఒక 25 మినిట్స్ అవుతుంది ఇప్పుడు దగ్గర దగ్గర. కానీ ఒక 10 మంది కూడా రాలేదు లైవ్కు. అట్లుంటుంది అన్నట్టు. ఇది ఒక్కొక్కసారి లైవ్ మంచిగా పోతుంది, ఒక్కొక్కసారి పోనే పోదు. చూస్తా ఇప్పుడు ఒక లైవ్ ఒక గంట అర్ధ గంట పెట్టేసి, ఒక గంట సేపు పెట్టి లైవ్ అనేది క్లోజ్ చేస్తా. క్లోజ్ చేసి చెప్పలేము ఇక ఆ లైవ్ కూడా క్లోజ్ చేస్తారో తెలియదు. మళ్ళీ లైవ్ తీస్తా అని లేదు, ఎందుకంటే నాకు లాంగ్ వీడియో ఎడిటింగ్ ఉంది. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకూరి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. లైవ్ని అయితే లైక్ చేయరు. ప్రజెంట్ అయితే ఎవరు ఎక్స్ట్రా వచ్చిర్రు లైవ్లకు.
ఎవరో ఏమో వాళ్ళు. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకుర్రి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి, లైవ్ని అయితే లైక్ చేయుర్రి. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఎక్స్ట్రా ఎవరో వచ్చిర్రు అర్చన కాకుండా. టైం అస్సలు ఉండలేదురా ఛానల్ మీద ఫోకస్ పెడదామంటే. ఇవరిదాకా ఇలా షార్ట్ వీడియోస్ తీయలే అని చెప్పినా కదా. మీరు ఎప్పుడు కరీంనగర్లోనే ఉంటారా లేకపోతే అయినా విలేజ్ వదినా? లేదురా, మాది కరీంనగర్. ఎందుకాయే కరీంనగర్ కాదు, మా కరీంనగర్ పక్క పొంటి ఒక చిన్న విలేజ్. డ్యామ్ ముస్లాపురం తెలుసా నీకు? ఐడియా ఉందా? మాది ఇక్కడ అనమాట. కరీంనగర్లో ఎందుకుంటాం, కరీంనగర్లో అన్న డ్యూటీ చేస్తాడు. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకూరి, కామెంట్ చేయరు, జర సపోర్టివ్ కామెంట్స్ అన్న పెట్టుర్రి. ఎక్కడ నుండి చూస్తారు live? Thank you so much. 4 members add అయ్యారు. ఇక ఒర్రుతోనే యాడ్ అవుతారు అంటే అయ్యేటట్టున్నారు కదా, ఒర్రపోతే యాడ్ అయ్యేటట్లేరు. Thank you so much. 4 members add అయ్యారు, మళ్ళీ 3 మెంబర్స్ 2 మెంబర్స్ అయ్యారు. ఘోరం ఉన్నది కథ, కథనైతే ఘోరంగా ఘోరంగా ఉన్నది అన్నట్టు. 2 మెంబర్స్ ఉన్నారు ప్రజెంట్. ప్రజెంట్ ఇద్దరు ఉన్నారు, బాధపడద్దని తెలుసు. మాది అక్కనేరా విలేజ్ రావుల. మాది మేము కరీంనగర్లో ఉంటలేం, మాకు హౌస్ ఉన్నది, మేము ఇక్కడనే ఉంటాం. అన్ననే అప్ అండ్ డౌన్ చేస్తాడు అన్నట్టు. ఎంత 30 మినిట్స్ జర్నీ అటు ఇటు, 30-35 మినిట్స్ అంతే. మేము కరీంనగర్లో ఉండం, మేము విలేజ్లోనే ఉంటాం, చిన్న విలేజ్లోనే ఉంటాం. మీదే ఊరు అన్నావు? గంగాధరనా ఇక్కడ అన్నావు కదా సంథింగ్. ప్రజెంట్ 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకూరి, కామెంట్ చేయరు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి, లైవ్ని అయితే లైక్ చేయుర్రి. అందరు వేయరు, ఇద్దరు వేనే వేయరు. వన్నేలాడి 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 మలుపుకోకే వాణి, మందు పెట్టి మాకా పెట్టి మాకే ఏమే టిక్కులాడి టక్కు తిప్పుకోకే వాణి, ఏలు తిప్పి పోలు అన్నీ నేనే, ఏలు బట్టి పోలు తిప్పేదాన్ని నేనే, వన్నేలాడి సైసు టిప్పులాడి అననే వన్నేలాడి వన్నేలాడి మలుపుకోకే వాణి, ఏదేమైనా సక్క విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నాను.